రేపు ఆదివారం రోజున కోడిగుడ్డుతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు కోటీశ్వరులు అయిపోతారనమాట. అందుకే కోడిగుడ్డుతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం ఎవరైతే ఆదివారం పూట చేసుకుంటారో వాళ్లకుండే కొన్ని రకాల సమస్యలు ఏంటంటే వారి జీవితంలో నుంచి దూరమైపోతాయి. మానవ జీవితం అన్న తర్వాత సర్వసాధారణంగా అందరికీ కూడా ఏంటంటే కనుక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కొంతమందికి సమస్యలు ఏంటంటే కనుక ఎక్కువగా వస్తూ ఉంటాయి, కొంతమందికి తక్కువగా వస్తూ ఉంటాయి. అంటే మనం ఏంటంటే కనుకనండి భరించే శక్తి ఉందనుకోండి, సమస్యలు వచ్చినా కానీ మనకేం పెద్దగా అంటే ఇబ్బంది అనేది ఉండదు. అదే భరించే శక్తి ఇంకా తగ్గిపోయింది, ఇంకా భరించేంత ఓపిక మాకు లేదనుకోండి, చిన్న సమస్య వచ్చినా కానీ అది మనకు పెద్దగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక చక్కగండి ఇలా కోడిగుడ్డు పరిహారం చేసుకోండి. సమస్యలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రావన్నమాట. ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం అనేది లభిస్తుంది. సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. సమస్య అనేది ఇంకేంటంటే కనుక మీ దగ్గరికి రాదని చెప్పొచ్చు. అసలు ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు ఆదివారం పూట చేసుకుంటాం కదా, అవి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి, మన జీవితాన్ని మార్చేస్తాయన్నమాట. అలానే కాకుండా ఆదివారం కూడా ఏంటంటే అమావాస్యతో సరి సమానమైనది అని మనకు వేద పండితులు కూడా చెబుతూ ఉంటారు. అంటే చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు, ఇది అందరికీ తెలిసిందే. ఆదివారం రాగానే కొంతమంది ఏం చేస్తారండి, దిష్టి దోషాలు ఇలాంటివి అంటే కొన్ని పరిహారాలు ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది ఫాలో అవ్వరు. ఎవరిష్టాన్ని బట్టి వారు ఏంటంటే కనుక పరిహారాలు చేయటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే మీ సమస్యలను బట్టి మీరు ఏంటంటే కనుకనండి ఇలా కోడిగుడ్డుని తీసుకొని పరిహారం చేసుకోండి. కోడిగుడ్డు ఏంటంటే అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈజీగా చేసుకోవచ్చు. ఈ పరిహారానికి ఒక కోడిగుడ్డు అయితే సరిపోతుందన్నమాట. అది ఏదైనా కావచ్చండి సమస్య. ఇప్పుడు ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, సమస్యల వల్ల సతమతం అయిపోతున్నాం, సమస్యల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ కోడిగుడ్డు పరిహారం అనేది అనుకూలిస్తుందని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. ఆదివారం ఏంటంటే అత్యంత శక్తివంతమైనది కాబట్టి కోడిగుడ్డు పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అంటే కొంతమందికి సందేహం ఉంటుంది కదండి, వస్తుందో రాదో ఫలితం, అంటే మేము పొందుతామో లేదో అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక ఇలా అనుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక మాకు జరుగుతుంది, ఫలితం వస్తుందని ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. అందుకే ఒక కోడిగుడ్డుని తీసుకోండి. అంటే కోడిగుడ్డు మనం తీసుకునేటప్పుడు ఈ యొక్క అంటే గుర్తులు మీరు పెట్టుకోండి, ఖచ్చితంగా ఇది గుర్తు పెట్టుకోండి. కోడిగుడ్డు తీసుకునేటప్పుడు దాని మీద ఏంటంటే కనుక క్రాక్ అనేది ఉండకూడదు. అదేంటంటే కనుకనండి మనం పరిహారం కోసం తీసుకుంటున్నాం కాబట్టి దాని మీద మరకలు, మచ్చలు, క్రాక్ ఉంటే ఏంటంటే కనుక అది పనిచెయ్యదు. అందుకే చక్కగా నీట్గా ఇలా నిగనిగలాడే కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా పవర్ఫుల్ పరిహారం అండి. లోపల సొన ఏంటంటే కనుక తెలుపుగా అంటే ఇలా మనకు ఎల్లో కలర్లో ఉంటుంది, బయట కోడిగుడ్డు చూడటానికి తెలుపు ఉంటుంది. ఈ రెండు కలుస్తున్నాయి కాబట్టి ఇదేంటంటే కనుక మనకు బ్రహ్మాండమైన ఫలితాన్ని అంటే తెచ్చి పెడుతుందన్నమాట. ఇప్పుడు సమస్య అంటే ఏముందండి, కొంతమందికి ధన సమస్య వస్తుంది, కొంతమందికి ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయి, కొంతమందికి ఆర్థికంగా అస్సలు కూడా బాగుండదు. అంటే ఏదో ఒక రకంగా ఇంకా జీవితం అన్న తర్వాత ఏదో ఒక రకంగా సమస్య రావటం, ఏదో ఒక రకంగా మనం ఇబ్బంది పడిపోవటం, బాధపడిపోవటం, సమస్యల నుంచి బయటికి రాకుండా అలాగే సమస్యల్ని అంటే మన చుట్టూదా పెట్టుకొని మనం అలాగే అంటే జీవించటం, ఇంకా భరించేంత శక్తి లేకపోవటం, ఇవన్నీ కూడా కామన్గా మనం చూస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మీకుండే సమస్యను చిటికెలో అంటే మీరు మీ నుంచి మీరు దూరం చేసుకోవచ్చు అనమాట. అందుకే కోడిగుడ్డుని తీసుకుంటారు కదా, తీసేసుకున్న తర్వాత ఆ కోడిగుడ్డు మీద ఏంటంటే కనుక ఇంటూ మార్కు వెయ్యాలి. అంటే బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుంది కదా, దానితో ఇంటూ మార్కు వెయ్యండి. ఖచ్చితంగా ఇంటూ మార్కు వేసేసి పరిహారం చేయండి, లేకపోతే పనిచేయదనమాట. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇది మీ సమస్యకు విత్ ఇన్ సెకండ్స్లోనే పరిహారం అనేది తెచ్చిపెడుతుంది. లేదు ఆ సమస్యకు పరిష్కారం లభించటం లేదు, చాలా పరిహారాలు చేసి మేము అలసిపోయాం, అయినప్పటికీ కూడా మాకైతే సమస్యకు పరిష్కారం అనేది లభించలేదు, ఆ సమస్య ఇప్పటికి కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అన్నట్టుగా కొంతమంది బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా చూడండి, గుర్తుపెట్టుకోండి, ఒక ఆదివారం చేస్తే ఫలితం రాలేదు, రెండో ఆదివారం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీరే చూస్తారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి రెండో ఆదివారం ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే తప్పకుండా అండి. ఇప్పుడు ఏంటంటే ఒక థర్టీ పర్సెంట్ ఫలితం వస్తే ఇంకా మిగతా ఆదివారం సెవెంటీ పర్సెంట్ ఫలితం వస్తుంది. ఇలా మీకు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆదివారం అంటే సూర్యభగవానుడికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ రోజున ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకున్నా మనకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఒక కోడిగుడ్డును తీసుకొని ఈ విధంగా ఇంటూ మార్కు వేసేసి ఆ కోడిగుడ్డుకు మీ సమస్య చెప్పండి. ఏ సమస్య ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది కదా, ఆ సమస్య గురించి చెప్పుకోండి. అలా చెప్పేసిన తర్వాత చేతిలో పట్టుకొని తల చుట్టూదా మూడు సార్లు తిప్పి ఆ కోడిగుడ్డుని తీసుకెళ్లి బజాట్లో అండి, అంటే ఇంటి ముందు కాకుండా ఇంటి నుంచి కొంచెం దూరంగా ఏంటంటే కనుక పగలగొట్టకుండా ఆ ప్రదేశంలో వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి అంటే వచ్చేస్తే సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. ఎందుకు ఇలా చేయాలంటే కనుకనండి, సమస్య బయట నుంచే వస్తుంది, లేదంటే కనుక మనకు అంటే మనమే క్రియేట్ చేసుకుంటాం. మన ఇంట్లో కూడా మనకు సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అలా కాకుండా ఏంటంటే మీకు చక్కగండి గుర్తుపెట్టుకోండి, అలా సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి ఒకవేళ మీ సమస్య కావచ్చు, బయట సమస్య కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అది మీ నుంచి దూరమైపోవటానికి, తొలగిపోవటానికి కోడిగుడ్డు పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. ఒకటే సమస్య ఏదైతే మీరు భరించలేక ఆ సమస్యతో సతమతం అవుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య ఆ కోడిగుడ్డుకు చెప్పండి. ఇంటూ మార్కు వేసి తల చుట్టూతా తిప్పేటప్పుడు ఏంటంటే కనుక మనకు కొన్ని కొన్ని సార్లు అండి కొన్ని ఇబ్బందులు కూడా ఉంటూ ఉంటాయి. మానవ జీవితం అన్నప్పుడు అనారోగ్యం కూడా ఉంటుంది కదా, అలా అది కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు కోడిగుడ్డుతో ఏది చేసుకున్నా కానీ ఆదివారం పూట అయితే మంచి ఫలితం పొంద అంటే పొందగలుగుతారని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా అండి. ఇంకా సమస్యలు అనేవి రావండి. ఒకసారి చెయ్యండి, మీకు అర్థమైపోతుంది. రెండోసారి ఆటోమేటిక్గా అండి మీరు వద్దన్నా సరే చేసుకుంటారనమాట, అంత బాగుంటుంది. అంటే ఇప్పుడు చెప్పాలంటే కనుక కోడిగుడ్డు దిష్టి కోసం ఉపయోగిస్తారు, దోషాలు తొలగించుకోవటానికి ఉపయోగిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎదుగుదల కోసం కూడా అంటే ఉపయోగిస్తారు. ఇలాంటి సమస్యలు అంటే భరించలేక ఇబ్బంది పడే సమస్యలతో కూడా అంటే సతమతమయ్యేవారు కూడా కోడిగుడ్డు పరిహారం చేస్తారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ కోడిగుడ్డు పరిహారం చేసుకుని ఫలితం పొందండి. ఇందులో చూడండి, మనం పెద్దగా ఏం ఖర్చు పెట్టేది లేదు, కానీ ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఆశ్చర్యపోతాం ఫలితం చూసి, అంటే ఇంతలా ఫలితం వచ్చిందా, ఒక కోడిగుడ్డు మనని ఇంతలా మార్చేసిందా అన్నట్టుగా ఏంటంటే కనుక మనం షాక్ అయిపోతామని చెప్పొచ్చు. అందుకే కోడిగుడ్డు పరిహారం అయితే తప్పక చేసుకోండి, చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా చేసుకున్నట్టు ఎవరికి చెప్పకండి. ఇలా చెప్పకుండా చేసుకుంటేనే ఫలితాలు ఎక్కువగా మనం పొందే అవకాశం ఉంటుందన్నమాట. చెప్పి చేసుకుంటే కొన్ని పరిహారాలు పనిచేస్తాయి, కొన్ని పరిహారాలు పనిచేయవు. కాబట్టి చెప్పకుండా చేయటమే మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అంటే సమస్యలకు వెంటనే పరిష్కారం లభిస్తుందా అంటే గనక భగవంతుడు ఏదో ఒక రూపంలో ఆ సమస్యకు పరిష్కారం ఇప్పిస్తాడనమాట. కాబట్టి మనం ఆ సమస్యకు తగ్గట్టుగా అంటే పరిష్కారాన్ని వెతుక్కోవటానికి పరిహారం చేసుకున్నామని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఆదివారం కదండి. ఆదివారం అనగానే అందరూ చేసే పని ఏంటి? మా పిల్లలు చాలా ఇబ్బంది పెడతారండి, మా పిల్లలు మానం చేస్తూ ఉంటారు, మా పిల్లలు అసలు అన్నం తినరండి, పిల్లల పరంగా మేము చాలా అంటే సఫర్ అయిపోతున్నాం, పిల్లల పరంగా ఇబ్బంది పడిపోతున్నామండి, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, అంటే పిల్లలు ఇబ్బంది పెట్టకుండా పిల్లలు బాగుండటానికి అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళండి ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. మీ పిల్లలపై ఉండే చెడంతా కూడా తొలగిపోయి పిల్లలు మిమ్మల్ని అంటే ఇబ్బంది పెట్టకుండా పిల్లలకు దిష్టి దోషాలు లేకుండా ఉండగలుగుతారు. మూడు అన్నం ముద్దలు తీసుకోండి. ఒక అంటే ఇలా కోడిగుడ్డుని తీసుకోండి. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, పసుపు ముద్దని తీసుకోండి. అంటే మనము ఇప్పుడు అన్నం వండుతాం కదండి, అన్నం వండిన తర్వాత అందులో నుంచి మీ యొక్క అంటే చేతితో, ఎడమ చేతితో కావచ్చు, కుడి చేతితో కావచ్చు, ఎలాగైనా సరే మూడు ముద్దలు అన్నం తీసుకోండి. మరీ పెద్దగా ఏం అవసరం లేదు, చిన్నవైనా సరే మూడు ముద్దలు తీసుకోండి. మూడు ముద్దలు తీసుకొని ఇలా కలిపేసి ఒక ముద్ద ఏంటంటే కనుక ముద్ద మీద పసుపు మొత్తం పోసేస్తే అది పసుపు ముద్ద అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే కనుక కుంకుమ, అంటే కుంకుమ ముద్ద అంటే కనుక దాని మీద కుంకుమ పోసేయండి. రెండోది ఇలాగే మనం వైట్గా ఉంచాలండి. వైట్గా కూడా ఉంచొచ్చు, లేదంటే కనుక బొగ్గు మొత్తం పట్టించవచ్చు అనమాట. బొగ్గు కానీ కాటిక కానీ ఇంకొక అన్నం ముద్దకు పెట్టొచ్చు. ఇక్కడ మూడు ముద్దలు అవుతాయి కదా. ఇక ఆ తర్వాత కోడిగుడ్డుని తీసుకుంటాం. కోడిగుడ్డు మీద గీతలు రాతలు ఏం రాయకూడదు, ఒక కోడిగుడ్డుని తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత పిల్లలండి ఇబ్బంది పెడుతున్నారు, చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, పిల్లలు జబ్బు పడిపోతున్నారు, పిల్లల వల్ల కొంచెం అంటే ఇబ్బందికి గురవుతున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయం ఆదివారం పూట ఆరు దాటిపోయిన తర్వాత ఈ పనిని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ పిల్లలండి విత్ ఇన్ సెకండ్స్లో అండి, ఇంకా మీకు ఇంకా ఇందులో ఏంటంటే కనుక మీరు నమ్మరనమాట. చేసిన తర్వాత ఎంత ఆశ్చర్యపోతారంటే నిజమండి బాగా చెప్పారు, మా పిల్లల పరంగా అయితే మాకు బాగా ఉపయోగపడిందండి, మా పిల్లల పరంగా మాకు బాగా పనిచేసిందండి అన్నట్టుగా ఏంటంటే కనుక మీరే షాక్ అయిపోతారండి. కాబట్టి ఇలా మూడు ముద్దలను తీసుకోండి, కోడిగుడ్డును తీసుకుని పిల్లలను తూర్పు ముఖాన నించోబెట్టండి. అంటే వారి ఫేస్ ఏంటంటే కనుక తూర్పుకు చూస్తూ ఉండాలన్నమాట. అలా నించోబెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఈ పిల్లలకు అంటే ఇక్కడ పిల్లలంటే కనుక అందరినీ కలిపి తీయమన్నట్టు లేదండి, ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్గా తీయాలి. ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకు మూడు మూడు ముద్దలు, ఆరు ముద్దలు, రెండు కోడిగుడ్లు, ఇలా సపరేట్ సపరేట్గా ఏంటంటే కనుక దిష్టి తీయండి. లేదు మేము అందరికి ఒకటేసారి కలిపి తీస్తామంటే కనుక ఉన్నది మొత్తం కూడా ఏంటంటే కనుక మిగతా పిల్లలకు కూడా అంటుకుంటుంది. మన ఇంట్లోనే చూడండి, గమనించండి, ఒక పిల్లవాడు అంటే మన పిల్లలే ఒకరు హుషారుగా ఉంటే ఇంకొకరు డల్లుగా ఉంటారు, ఒకరు ఏంటంటే కనుక హైపర్ యాక్టివ్గా ఉంటారు, కొంతమంది ఏంటంటే కొంతమంది డల్లుగా ఉండిపోతారు. ఒకరు అన్నం బాగా తింటే ఇంకొకరు తినరనమాట, ఒకరు ఏడిపిస్తారు, ఒకరు ఏడిపించరు కదా, అలా ఉంటుందన్నమాట. పిల్లల్లోనే మన పిల్లల్లోనే ఇలా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి అందరినీ కలిపి మనం దిష్టి తీసినా ఇలాంటి పనులు చేస్తే ఏమవుతుందంటే ఒకరిది ఒకటి అంటుకుంటుందన్నమాట. అలా చెయ్యకండి, ఎవరిది వారికి సపరేట్గా చెయ్యండి. ఇలా తీసేసుకొని మీ పిల్లలు బాగా ఇబ్బంది పెడుతున్నట్లయితే ఆ పిల్లల్ని ఇలా తూర్పు ముఖాన నించోబెట్టి మీరు మీ ప్రాంతాన్ని బట్టి దిష్టి తీయండి. ఒక్కొక్కరు ఏంటంటే కనుక ఒక్కొక్క రకంగా తీస్తారండి, అందరు ఇలాగే తీస్తారని చెప్పట్లేదు. అంటే సవ్య దిశ అసవ్య దిశలో ఏంటంటే కనుక ఇలా తిప్పుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక నుదుటి భాగము నుంచి బొటను వేలు వరకు ఇలా మూడు సార్లు వెనక్కి నుంచి మూడు సార్లు యాజ్ అలానే తల చుట్టూ రెండు సార్లు తిప్పి పడేస్తూ ఉంటారు. ఎలాగా చేసినా ఏం పర్వాలేదు, మాకు రాదండి అసలు దిష్టి తీయటమే రాదండి, మేము ఇప్పటి వరకు తీయలేదండి, కానీ మా పిల్లలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి, వాళ్ళ కోసం ఖచ్చితంగా తీయాలండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఒక్కొక్క ముద్దను అన్నం చేతిలో ఎడమ చేతిలో తీసుకోండి, మూడు సార్లు తల చుట్టూ తిప్పండి, ఏదైనా ఉంటే పోవాలనుకుంటూ తిప్పండి. అలా తిప్పేసి ఆ మూడు ముద్దలన్నం ఏంటంటే కనుక ఒక కవర్లో వేసేయండి. వేసేసిన తర్వాత కోడిగుడ్డుని ఇలా మూడు సార్లు తల చుట్టూతా తిప్పేసి ఏదైనా ఉంటే మొత్తం వెళ్ళిపోవాలి, పిల్లలు బాగుండాలి అనుకుంటూ తీయాలండి. ఇలా తీసేసిన తర్వాత ఏంటంటేనండి ఆ కవర్లో పెట్టిందంతా కూడా తీసుకెళ్ళి ఎక్కడైనా పారేనులు ఉంటే అక్కడ పడేయచ్చు, లేదంటే కనుక ఇంటికి కొంచెం దూరంగా అండి, ఇంకా మీరు ఆ ప్రదేశానికి వెళ్ళరు నలభై ఎనిమిది గంటల సమయం వరకు కూడా అనుకునే ప్రదేశంలో అక్కడ ఏంటంటే కనుక చెట్లలో వేసేసి వచ్చినా సరిపోతుందన్నమాట. ఇలా దూరంగా పడేయండి. వెంటనే ఏంటంటే కనుక ఆ పిల్లలకు దుస్తువులు మార్చేసి కాళ్ళు చేతులు కడిగేయండి, సరిపోతుందన్నమాట. ఎందుకంటే ఇంకా ఆ పిల్లలపై ఉండే చెడంతా కూడా తొలగిపోయినట్టు, ఆ పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా కూడా ఏంటంటే కనుక వెళ్ళిపోయినట్టు అనమాట. ఇంకా చూడండి ఈ రోజు నుంచి అంటే ఈ రోజు అంటే విత్ ఇన్ సెకండ్స్ అంటే కనుక కొంచెం మార్పుని చూడగలుగుతాం. కానీ ఒక రాత్రి నిద్రించిన తర్వాత ఏంటంటే కనుక మన పిల్లలేనా అసలు ఇబ్బంది లేదే, మా పిల్లలు బాగున్నారండి ఇప్పుడు అన్నట్టుగా మీరేంటంటే ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుందండి పరిహారం, మీరు నమ్మలేరు కానీ చెబితే నిజంగా ఆశ్చర్యపోతారనమాట. అందుకే ప్రయత్నించేసి ఫలితం పొందండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు, మార్పుని చూసి షాక్ అవుతారు. ఎన్నేళ్ళ వరకు కూడా చేయొచ్చండి అంటే కనుక పెద్ద పిల్లలు కూడా చేయొచ్చు, ఏం కాదనమాట. అన్నం తినకున్నా అంటే ఇబ్బంది పెడుతున్నా, లేదంటే కనుక అనారోగ్యంతో కొంచెం బాధపడిపోతున్నా, సఫర్ అయిపోతున్నా, అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కొంతమంది పిల్లలు ఎప్పుడు అనారోగ్యంతో బాధపడతారు, దిష్టి తాకుతూ ఉంటుంది. కొంతమందికి ఇలా చిన్నపిల్లలకు కూడా గాలిలాగా సోకుతూ ఉంటుంది, ఎవరేవో చేయించారండి, ఎవరో పట్టుకుంటే ఇలా అయిందండి అన్నట్టుగా కొన్ని మనం నమ్ముతూ ఉంటాం కదా పూర్వకాలం నుంచి, అంటే ఇవి నమ్మకంలో ఉన్నాయి, మనం నమ్ముతాము. అలానే కాకుండా మన పెద్దవారు చేసేవారు, మనం కూడా చేస్తాము. కాబట్టి మనకు మంచి జరగాలంటే ఇలాంటివి మనం చేసుకోవాలి. మనం భవిష్యత్తులో అంటే లైఫ్లో ఎదగాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు, మా పిల్లలు బాగుండాలనుకునేవారు చెయ్యండి, లేదు మేము ఇలాంటివి నమ్మమనుకునేవారు చెయ్యకండి. ఇలా ఏంటంటేనండి చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే కనుక పెద్దగా ఫలితాలను ఇస్తాయి. చిన్న చిన్న పరిహారాలే మన జీవితాన్ని మారుస్తాయి. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుని ఫలితాలు పొందేదానికన్నా మన చేతులతో మనం చేసుకుని కొంచెం లేట్ అయినా సరేనండి ఖచ్చితంగా ఫలితం అయితే పొందవచ్చు అనమాట. ఇంకా మనకైతే తిరుగుండదు కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఆదివారం పూట ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పనిని అయితే చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. పిల్లలపై ఉండే చెడు ప్రభావాన్ని అంతా కూడా తొలగించుకుని పిల్లలు ఎదుగుదల చక్కగా ఉండేలాగా చూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా చెయ్యొచ్చు, వాళ్ళే చెయ్యాలి వీళ్ళే చెయ్యాలి ఇలాగే చేస్తే ఫలితం ఉంటుందని కాదు, ఎవ్వరు చేసుకున్నా కూడా ఫలితం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇలా ఈ రెండు పరిహారాలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనం చెప్పాలంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అండి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఆదివారం పూట చాలామంది కూడా ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చేస్తారు. అదేనండి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఐదు మిరియాలను తీసుకొని ఈ విధంగా కాల్చండి. మీ భర్త కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా కావచ్చండి, ఖచ్చితంగా మీ మాట వింటారు, మీ వెనకే తిరుగుతూ ఉంటారు. మీరు ఇంకా వద్దన్నా సరే వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతూ ఉంటారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా మీరు ఫాలో అయిపోండి, సరిపోతుంది. ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, అత్యంత శక్తివంతమైన పరిహారం అని చెప్పబడుతుందన్నమాట.
అందుకే ఏం చేయండి అంటే కనుక ఆదివారం అండి, అంటే సూర్యభగవానుడికి అంకితం చేయబడే రోజు కాబట్టి మన పనులన్నీ కూడా మనం చేసుకుని ఆ తర్వాత ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే తప్పక ఫలితాలు వస్తాయి. అందుకే ఐదు మిరియాలు తీసుకోండి. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి, చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయి. మిరియాల వల్ల ఏంటంటే కనుక జరగని పని కూడా జరిగేలాగా చెయ్యటానికి మిరియాలు ఉపయోగపడతాయి. మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఇవి ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి అత్యంత శక్తివంతమైనవి. వీటిలో అద్భుత శక్తులు దాగుంటాయి కాబట్టి ఐదు మిరియాలను తీసుకోండి. ఇలా మిరియాలను తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెప్పాలంటే మన భర్త మన మాట విననే వినడు, మనల్ని పట్టించుకోడు, మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుకనండి ఇబ్బందుల పాలవుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఐదు మిరియాలను తీసుకొని భర్త పేరు అంటే మీ భర్త పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరుని ఏంటంటే కనుక మూడు సార్లు అండి మీ మనసులో అనుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇలా మిరియాలను తీసుకున్న తర్వాత మీ భర్త పేరు కావచ్చు, మీరు ఇష్టపడ్డ వ్యక్తులు అంటే ఎవరైనా సరేనండి వారి పేరు కావచ్చు, ఏంటంటే మనసులో అనుకోండి. అంటే వారు మీ మాట వినాలి, మీకు ఎదురు చెప్పకూడదు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టకుండా చక్కగా కలిసి ఉండాలి. అంటే చిన్న చిన్న గొడవలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా పోవాలి అన్నట్టుగా ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ మిరియాలు ఉంటాయి కదా, ఐదు మిరియాలు, వాటిని ఏంటంటే కనుకనండి పేపర్లో కానీ లేదంటే నార్మల్గా మీరు ఒక ఆకు మీద కానీ ఏదైనా ఆకు పర్వాలేదు పెట్టేసి మీ సింక్ దగ్గరే కాల్చండి. అంటే మిరియాలు కాలుతాయా అంటే కనుక మనం పేపర్లో పెట్టిన తర్వాత కొంచెం కచ్చా పచ్చాగా ఇలా దంచాలండి. ఇలా దంచేసిన తర్వాత వాటిని కాల్చేయాలన్నమాట. అలా కాలిస్తే ఏమవుతుందంటే వారిపైన ఉండే కొంచెం చెడు ప్రభావం, అంటే మనకు ఒక్కొక్కసారి ఏంటంటే కనుక చెడు ఉండటం వల్ల కూడా కొంతమంది మనల్ని పట్టించుకోకపోవటం, ఎవరైనా ఏదైనా చేయించారేమో, ఎవరైనా ఏదైనా చేస్తున్నారేమో అన్నట్టుగా కొన్ని అనుమానాలు ఉంటాయి కదా మనకు. అలాంటి అనుమానం నుంచి కూడా మనం బయటపడటానికి, భర్త మన మాట వినటానికి, మన వైపు ఉండటానికి, ప్రేమించిన వ్యక్తులు కూడా మనకు అనుకూలంగా మారటానికి పరిహారం ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించండి.